Good morning. ప్రభుయేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవుడు ప్రతి ఒక్కరికి వారి వారి బాధ్యతలు ఇస్తారు. ఆ బాధ్యతలను పరిశుద్ధతతోనూ ప్రేమతోనూ యథార్థతతోనూ మనం నిర్వర్తించినప్పుడు ఆ యొక్క క్రియలను బట్టి, ఆ పని పనులను బట్టి దేవుడు మనల్ని ఇంకా హెచ్చిస్తాడు, దీవిస్తాడు. స్త్రీకి ఒక బాధ్యత ఇచ్చాడు, పురుషునికి ఒక బాధ్యత ఇచ్చాడు. మనం ఏ వృత్తిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా ముఖ్యమైన మన బాధ్యతలు ఏంటనేది తెలుసుకోవడం చాలా అవసరం. స్త్రీ బాధ్యత, పురుషుని బాధ్యత, భార్య బాధ్యత, భర్త బాధ్యతల గురించి అపోస్తులైన పౌలు గారి ద్వారా దేవుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం చెప్తూ వివరిస్తూ, సంఘంలో పురుషుడు ఎలా ఉండాలా, స్త్రీ ఎలా ఉండాలని చెప్తూ చివరి వచనానికి వచ్చేటప్పటికి పదిహేనవ వచనంలో ఈ మాట చెప్పారు. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. శిశు ప్రసూతి ద్వారా స్త్రీ రక్షింపబడును అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. దీన్ని ఎలాగ అర్థం చేసుకోవాలండి అనేది చాలా మందిలో కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే పిల్లని కనడం ద్వారా స్త్రీకి రక్షణ వస్తుందా అనేది చాలామందిలో ఆలోచన. కాదు, దాని అది కాదు. ఇక్కడ రక్షింపబడును అనే దానికి రెండు విధాలుగా మనము ఇక్కడ అర్థం తీసుకోవచ్చు. దానికంటే ముందు పైన శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును అనే దానికి ఒక కండిషనల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఒక పైన ఏంటట, ఆ వ్యక్తి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల, వారు అంటే భార్యాభర్తలుగా కొందరు చెప్తారు, లేక స్త్రీల గురించి అన్న మనం చెప్తున్నారని కూడా మనం చెప్పచ్చు. వారు విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల, కండిషన్ అది. అప్పుడు శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. అంటే ఒక స్త్రీ విశ్వాసములోను దేవుని ప్రేమలోను పరిశుద్ధతలోను యథార్థంగా కొనసాగినప్పుడు, లేక తన భార్యాభర్తలు ఇద్దరు కొనసాగినప్పుడు శిశు ప్రసూతి అనేది చాలా భయంకరమైనది. మా కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితులు కూడా అక్కడ ఆ యొక్క డెలివరీ టైంలో ఉంటుంది స్త్రీకి. అటువంటి ప్రాణ ప్రాణాపాయ పరిస్థితుల్లో దేవుడు ఆమెను కరుణిస్తాడు, రక్షిస్తాడు, కాపాడతాడు అనేది ఒక మీనింగ్. రక్షణకి రెండు అర్థాలు ఉంటాయి కదా, ప్రమాదం నుండి కాపాడుట, ఇంకోటి మనల్ని నరకం నుండి రక్షించి పరలోకానికి వచ్చే నడిపించే సాల్వేషన్, రక్షణ, అది రెండవది. అయితే కాపాడబడుట అనే ఒక అర్థం తీసుకుంటే దీనికి లిటరల్గా ఆ స్త్రీ, ఆ పురుషుడు, ఆ కుటుంబము, లేక ఆ స్త్రీ జాతి దేవుని యందు విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతలో ఉన్నప్పుడు తనకి ఎదురయ్యే భయంకరమైన ప్రమాదకరమైన పరిస్థితిలో దేవుడు కాపాడుతాడు అనేది ఒక అర్థం. అంతకన్నా ఇంకొక ఇంకా మనము బాగా ధ్యానిస్తే మరొక అర్థం కూడా ఇందులో ఉంటుంది. ఏంటంటే, విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును అనే మాటని ప్రిటెక్స్ట్లో ఏముంది, ఈ కాంటెక్స్ట్, ఈ సందర్భంలో దానికి ముందు ఏ సందర్భాన్ని ఉద్దేశించి పౌలు గారు చెప్తున్నారు అంటే, the role of a man and a woman, స్త్రీ పురుషుల యొక్క పాత్రలు ఏంటి అనే చెప్పారు. సంఘంలో స్త్రీ ఎలా ఉండాలి, సంఘంలో పురుషులు ఎలా ఉండాలి అని చెప్తూ, ఇక స్త్రీ గురించి వచ్చేటప్పటికి అవ్వ తినొద్దన్న పండు తిని ఇలా శాపం తెచ్చుకుంది, దేవుడు ఆమెను ఇలా శపించాడని, నీ యొక్క ప్రసవ వేదన పెంచుతానని దేవుడు చెప్పాడు. అదంతా ఆ సందర్భంతో చెప్పుకుంటూ వచ్చాడు. అప్పుడు ఈ మాట చెప్పాడు. దీన్ని ఎలాగ అర్థం చేసుకోవచ్చు అంటే, ఓ స్త్రీ, నువ్వు ఏ వృత్తిలో ఉన్నా నీవు నిజముగా రక్షింపబడాలి అంటే నీ యొక్క ముఖ్యమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఆ రెండు చాలా జాగ్రత్తగా చూసుకో. రెండేంటి? ఒకటి, విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతలో నువ్వు నడిచి. రెండు, ఎంతో భయభక్తులతో పిల్లల్ని కని నువ్వు పెంచినప్పుడు, పిల్లల్ని సంరక్షించినప్పుడు, శిశు ప్రసూతితో మరి బిడ్డలను కని ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకున్నప్పుడు ఆ ఆ యొక్క పనిని దేవుడు అంగీకరిస్తాడు. తద్వారా నువ్వు రక్షింపబడతావు అనేది కూడా మరొక అర్థం కూడా ఇక్కడ ఉంది. ఈ యొక్క వచనాన్ని చాలామంది బైబిల్ స్కాలర్స్ రకరకాల మీనింగ్స్ చెప్ప దీనికి అర్థాలు చెప్పొచ్చు. కానీ దీని నుండి మనం అప్లై చేసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతలో మనం నడిచినప్పుడు జీవితంలో వచ్చే కష్టమైన పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాపాడతాడు. విశ్వాస పరిశు విశ్వాస ప్రేమ పరిశుద్ధతలో మనం కొనసాగుతూ, స్త్రీ మరి ముఖ్యంగా తన పిల్లలకు ప్రసూతినిచ్చి పిల్లల్ని పెంచుట అన్నిటికంటే ఒక ముఖ్యమైన బాధ్యతని స్త్రీ గమనించి దేవుని బాధ్యతను నిర్వర్తించినప్పుడు దేవుని రక్షణ స్త్రీ పొందుకుంటుంది అనే సత్యాన్ని మనం తీసుకుందాం. దేవుడి వాక్యం దీవించి స్త్రీ అయినా పురుషుడైనా విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతలో కొనసాగుతూ మన బాధ్యతలు నిర్వర్తించి దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన జీవితంలో ఫలింపజేయనుగాక. ఆమేన్. మహిమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ధ్యానించిన వాక్యము విన్న ప్రతి ఒక్కరిలో స్త్రీ అయిన పురుషుడైన విశ్వాస, ప్రేమ, పరిశుద్ధతలో కొనసాగుతూ మాకిచ్చిన బాధ్యతలను ఒక తల్లిగా, ఒక తండ్రిగా కుటుంబ బాధ్యతలను అయా నీకు ప్రీతికరంగా నిర్వర్తించే భాగ్యం దయచేయండి. మరి ముఖ్యంగా స్త్రీలు మరి పిల్లల్ని కని పెంచే విషయంలో దేవుడు నాకు అత్యున్నతమైన బాధ్యత నాకు అప్పగించాడని, అది కష్ట సమయంలో విశ్వాసముతో నీ వైపు చూచి నీ కృప పొందుకుని చక్కటి సుఖప్రసూతిని ద్వారా బిడ్డలు కని ఆ బిడ్డలు నీ కొరకు పెంచగలిగే గొప్ప భాగ్యము మా స్త్రీలకు దయచేయమని, ఒక ఎగ్జాంపులరీ క్రిస్టియన్ ఉమెన్గా అయ్యా మా సహోదరులను మీరే జీవింపచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం మనలను అభిషేకించి సంపూర్ణ సత్యంలో నడిపించి దీవించును గాక. Amen, amen, amen. God bless you. Have a very blessed day.